ఎస్ ఆర్ నగర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక ఇద్దరు చైన్ స్నాచింగ్ అఫెండర్స్ని మా ఎస్ ఆర్ నగర్ పోలీసు అప్రహెండ్ చేశారు. అందులో DI Srikanth and crime party apprehend చేశారు. ఆ ఇద్దరు డీటెయిల్స్: లీలా కృష్ణప్రసాద్, 24 ఇయర్స్, ఇతని నేటివ్ ఆఫ్ గుంటూరు. కోట దినేష్, ఇతను కూడా గుంటూరు డిస్టిక్. వీళ్ళిద్దరూ ఇంజనీరింగ్ కంప్లీట్ అయిన తర్వాత, అంతకుముందు కూడా వీళ్ళు చైన్ స్నాచింగ్ చేశారు. ఆంధ్ర ఏరియాలో మూడు ప్రాపర్టీ అఫెన్సులు చైన్ స్నాచింగ్లో ఇన్వాల్వ్ అయ్యారు. అయితే అదే క్రమంలో నిన్న 9/7/2025 రోజు ఆఫ్టర్నూన్ అవర్స్లో వీళ్ళిద్దరూ కలిసి ఒక బైక్ మీద, పల్సర్ బైక్ పైన చైన్ స్నాచింగ్ గురించి అని చెప్పి జూబ్లీహిల్స్, బంజారాహిల్స్ ఆ ఏరియాలో తిరిగారు. తిరిగి తర్వాత మళ్ళీ ఇక్కడ మన ఎస్ ఆర్ నగర్ లిమిట్స్లో వచ్చి ఒక టీ స్టాల్ దగ్గర ఈ దినేష్ అనే అతను వాచ్ చూసుకుంటూ ఉన్నాడు. ఈ లీలా కృష్ణప్రసాద్ అనే అతను ఆ ఏరియాలోనే తిరుగుతూ ఒక సింగిల్గా వెళ్తున్నటువంటి ఒక విక్టిమ్ దగ్గర నుంచి ఆమె మెడలో ఉన్నటువంటి 4.5 తులాస్ గోల్డ్ చైన్ని మన చైన్ స్నాచింగ్ చేసుకొని తర్వాత వీళ్ళిద్దరు కలిసి బండి మీద ఎస్కేప్ అయ్యి వెళ్ళారు. తర్వాత ఈరోజు వాళ్ళు ఆ ఈవినింగ్ అవర్స్లో ఇక్కడ మన గురుద్వారా ఏరియాలో దాన్ని డిస్పోజ్ చేయడానికి వచ్చినప్పుడు మా క్రైమ్ పార్టీ వాళ్ళని సస్పీషియస్ దాంట్లో వాళ్ళని కస్టడీలోకి తీసుకొని ఇంట్రాగేషన్ చేస్తే కన్ఫెస్ చేయడం జరిగింది. గోల్డ్ చైన్ని ఇంటాక్ట్గా రికవరీ చేశాము. సో దీనికి సిన్సియర్ ఎఫర్ట్ చేసినటువంటి మన డిఐ శ్రీకాంత్ గారిని, తర్వాత వాళ్ళ క్రైమ్ టీంని మేము అప్రిషియేట్ చేస్తూ వాళ్ళకు సూటబుల్ రివార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. దానికి కాన్స్టెంట్ సూపర్విజన్ చేసినటువంటి మా ఏసీపీ రాఘవేంద్ర ఎస్ ఆర్ నగర్ గారు, తర్వాత ఎస్హెచ్ఓ శ్రీనాథ్ రెడ్డి గారు కూడా దీనికి కాన్స్టెంట్ సూపర్విజన్ చేసి ఈ కేసు డిటెక్ట్ ఇమీడియట్ వితిన్ 24 అవర్స్లో ఈ కేసు డిటెక్ట్ కావడానికి చర్యలు తీసుకోవడం జరిగింది. Thank you. అది మేడం, ఇది లైట్ ఇది.
వీళ్ళు ఎక్కడ ఉన్నారు సార్? రెసిడెన్స్ ఎక్కడ?
ఇక్కడ మన ఒక హాస్టల్లో ఉండేవాళ్ళు. ప్రైవేటు హాస్టల్స్ ఉన్నాయి కదా, బాయ్స్ హాస్టల్, దాంట్లో ఉండడు. దినేష్ అనే అతను ఉంటాడు. అతని దగ్గర ఇతను వెళ్తుంటాడు. సో ఇతను 6 మంత్స్ నుంచే ఇక్కడ ఉంటున్నారు. సో ఈ మధ్యన ఎక్కడ ఏమి అఫెన్సులు చేసినారు. ఓల్డ్ అఫెన్సెస్ 3 ఆంధ్రాలో ఉన్నాయని అన్నారు. మళ్ళీ మేము పోలీస్ కస్టడీకి వేసి తీసుకొని ఫర్దర్గా కూడా మళ్ళీ ప్రోబ్ చేయడానికి చూస్తాం అన్నట్టు. ఇంకా ఏమన్నా ఫర్దర్ అఫెన్సెస్ వాటన్నిటి కూడా ఎలిసిట్ చేయడానికి చూస్తాం.
సార్, రికవర్ అయిన సొత్తు ఏమన్నా?